श्रीमद्भागवत श्रीमद्भागवतंथा की नमस्कार निगमकलपतरोर्गलि फल सुख मुखादमृतद्रवसंुत पिबत भागवत रसमल मुहुरहोरिका भुवि भावुकागेन्द्रुवारी की नमस्कार यं प्रव्रजनमुपेतमपेतक्यं ద్వైపాయనో విరహకాతర ఆజుహావ ఆజుహావా పుత్రేతిమయ్యా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరయులకు చతుర్ముఖ బ్రహ్మకు దేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నమస్కృత్యరం చైవరో దీం సరస్వతీ వ్యాసం తదిరయేత్ శ్రీమద్భాగవతములో తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షిన్నరేంద్ర నరేంద్ర మైత్రేయుడు విదురుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో విదురా కాశ్యపుడు దితితో ఇలా అన్నాడు హో దితి నీ కొడుకులలో ఒకరికి పరమభక్తుడు జన్మిస్తాడు హో దితి సత్పురుషులు అందరూ నీ మనుమణి గుణములను భావించి వారి వారి అంతఃకరణాలను పవిత్రము చేసుకుంటూ ఉంటారు సవై మహాభాగవతో మహాత్మా మహానుభావో మహతాం మహిష్ట హొదితీ నీ మనుమడు భాగవతోత్తముడవుతాడు మహాత్ములలో కూడా మహనీయుడవుతాడు అంత గొప్పవాడవుతాడు నీ మనుమని యొక్క హరిదాస్య విహార వినిశ్చితాత్ముడైన అట్లాంటి గొప్ప హరిభక్తుడైనటువంటి నీ మనుమని యొక్క భక్తికి పరమాత్మ శ్రీమన్నారాయణుడు సంతోషిస్తాడు వదితి నీ మనుమడు అంతర్బహిశ్చ అమలం అబ్జనేత్రం పురుషోత్తముడైనటువంటి శ్రీమన్నారాయణుణ్ణి ద్రష్టాస్ఫురతు కుండల తాననం సర్వాంతర్యామి అయినటువంటి పరమాత్మను అంతటా దర్శించగలడు నీ మనమడు అంత గొప్పవాడవుతాడు అని కాశ్యపుడు చెప్పిన తర్వాత దితి చాలా సంతోషిస్తుంది ఇక దితి గర్భవతయ్యింది తన గర్భాన్ని దేవతలైనా ఇంద్రుడైనా ఏమైనా చేస్తారేమోనని భయపడుతూ దితి తన గర్భాన్ని దధార వర్షాని శతం నూరు సంవత్సరాలు భద్రంగా భరించి ధరించింది గర్భాన్ని ఆ గర్భం యొక్క తేజస్సు లోకమంతా వ్యాపించింది ఆ తేజస్సు ముందు సూర్యకాంతి కూడా అసలు కాంతి లేదా అన్నట్టయ్యింది దేవతలంతా కూడా కాంతిహీనులైపోయారు అన్ని దిక్కులలో చీకటి వ్యాపించింది తూర్పు పడమరలు ఎవరికీ తెలియటం లేదు అల్లకల్లోలంగా ఉంటే అప్పుడు దేవతలందరూ చతుర్ముఖ బ్రహ్మ దగ్గరకు వెళ్ళి ప్రార్థన చేస్తూ ఈ రకంగా అంటూ ఉన్నారు హో జగన్నిర్మాత నీకు వందనాలయ్యా దితి గర్భము వలన లోకమంతా చీకటి ఆవరించింది హో బ్రహ్మదేవా రాత్రింబవళ్ళు అనేటటువంటివి ఎవ్వరికీ తెలియటం లేదు ఓ బ్రహ్మదేవా లోకాలన్నింటికి నువ్వే క్షేమాన్ని కలిగించాలి లోకాలలో ఆపదలన్నీ నువ్వే తొలగించాలి హో బ్రహ్మదేవా కశ్యపుని దివ్యమైనటువంటి తేజస్సు దితి గర్భములో ఉండి లోకాలన్నింటినీ కూడా చీకటిమయం చేస్తున్నాయి నువ్వే రక్షించాలి అని దేవతలు ప్రార్థించగానే వేదవేద్యుడైనటువంటి చతుర్ముఖ బ్రహ్మ చిరునవ్వుతో మధురంగా దేవతలందరితో ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నాడు ఆ చతుర్ముఖ బ్రహ్మ ఏం మాట్లాడుతూ ఉన్నాడో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భై అవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా మాసుచహ ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజూ లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ